అందరికీ నమస్కారం అండి. జీ ప్లస్ వన్ బిల్డింగు కేవలం తక్కువ కాస్ట్లో సేల్కి అయితే ఉందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది బిల్డింగ్ అయితే. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. ఇది విజయవాడ సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుందండి. G plus one house. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ హౌస్ ఫేసింగ్ అయితే కనుక వెస్ట్ ఫేసింగ్ అండి. పడమర ఫేసింగ్లో ఈ ఇండివిజువల్ హౌస్ సేల్కు ఉంది. విజయవాడ సింగ్నగర్ లొకేషన్ అండి. బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేము దగ్గరుండి చేపిస్తాము. ఎటువంటి కమిషన్ లేకుండా ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో లోన్ కూడా చేపిస్తాము. మొత్తం అరవై ఆరున్నర గజాల్లో ఈ హౌస్ అయితే ఉంటుంది. సుమారుగా ఒక కింద వచ్చేసి కొంచెం ఎక్కువ వయసే ఉంటుందండి. పైన మాత్రం ఒక సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది. కాకపోతే ఇది సపరేట్గా సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంది. మీరు చూస్తున్నారు, చాలా హౌసెస్ అన్ని మూడు గదులుగా ఉంటాయి. ఇది సింగిల్ బెడ్రూమ్ సపరేట్గా ఉంది. కిచెను, హాలు విడివిడిగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ వచ్చి కామన్ బాత్రూమ్ అయితే ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. పక్కా లేఅవుట్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి బిల్డింగ్ ఇది. కాస్ట్ అయితే కనుక నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి. ఫార్టీ సిక్స్ ల్యాక్స్కే ఫైనల్ కాస్ట్కి ఈ హౌస్ అయితే సేల్కుంది. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మీరు చూసేటట్లయితే మాకు ముందుగా ఫోన్ చేసినట్లయితే మా ఏజెంట్ని పంపిస్తాము. వాళ్ళు త్రీ హండ్రెడ్ అయితే విజిటింగ్ ఛార్జెస్ తీసుకుంటారు. తీసుకొని మీకు ఈ హౌస్ అయితే చూపిస్తారు. మంచి హౌస్ అండి. చాలా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకున్నటువంటి హౌస్. కింద అయితే కనుక ఈ మోడల్ అయితే ఉండదు. కింద రెండు గదుల్లాగా ఉంటుంది, సపరేట్గా ఉంది కింద మోడల్. పైన అయితే ఈ విధంగా సింగిల్ బెడ్రూమ్ అయితే ఉంది. మీరు వచ్చిన తర్వాత చూడొచ్చు. కింద construction old construction.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.